నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. అర్జున, నీవు శాస్త్రములచే నిర్ణయించిన కర్మను చెయ్యి. కర్మను చెయ్యకుండా ఉండటం కంటే కర్మలు చెయ్యటమే మంచిది. అంతేకాకుండా కర్మ చెయ్యకుండా ఉంటే దేహయాత్ర కూడా ఫలించదు. అంటే ఒక మంచి పనిని నిర్ణయించుకొని ఆ పనిని చక్కగా చేస్తూ ఉంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా అన్ని పనులను విడిచిపెట్టి కూర్చోవడం వల్ల ఏ లాభం ఉండదు. కాబట్టి పనులను చెయ్యటమే మంచిది. మంచి పనులే చెయ్యాలి. ఇంకా దైవానికి సంబంధించిన పనులు కూడా చెయ్యాలి. ఈ విధంగా చేసినప్పుడే మనిషికి ఆత్మబలం లభిస్తుంది. అంతేకాకుండా ఏ పనులు చెయ్యకుంటే శరీరం పాడైపోతుంది. ఇంకా అన్ని శరీర భాగాలు పని చెయ్యకుండా పోతాయి. అందువలన ఆరోగ్యం పాడవుతుంది. ఇంత కష్టం లేకుండా ఉండాలంటే ఉపయోగపడే పనులు చేస్తూ ఉండటం సరైన పద్ధతి అని భగవానుడు తెలియజేస్తున్నారు. శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉండాలంటే పనులు చేస్తూ ఉండటం తప్పనిసరి.